బాపట్లలో అన్నదాత సుఖీభవ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్రవర్మ ఆధ్వర్యంలో రైతులు మూడు వందల ట్రాక్టర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఇంజనీరింగ్ కళాశాల నుంచి చీలు రోడ్డు వరకు ర్యాలీ సాగింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా అన్నదాతలు ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొన్నారు. పెట్టుబడి సమయంలో అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయడంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వర్షం అనేది చూడకుండా రైతులు అన్నదాత సుఖీభవలో ఎంత ఆనందంగా ఉన్నారో ఆ రైతులు చూస్తూ ఉంటే అర్థమవుతా ఉంది. ఇలా రాష్ట్రంలో వర్షాలు పడాలి, రైతులు బాగా పండించాలి, ధాన్యం ప్రభుత్వం కొనాలి, రైతు సోదరులందరూ అన్నదాత సుఖీభవ అంటూ ఈ రోజు వచ్చారు. అందులో శుభసూచకమే ఈ వర్షం.
బాగా డెవలప్ చేస్తున్నారు. రైతు పక్షం అందరూ సస్యశ్యామలంగా సంతోషంగా హ్యాపీగా ఉన్నారండి.
గతంలో మాకు ఎప్పుడో వేసేవాళ్ళు, ఎప్పుడు వేసేది కూడా తెలియదు, అంతా పంట అయిపోయిన తర్వాత వేసేవాళ్ళు. ఇప్పుడు విత్తనాలకు ముందే వేసి విత్తనాలకు ఉపయోగపడేదిగా వ్యవసాయ పనిముట్లు మన రైతు ట్రాక్టర్లకు వాళ్ళకి డబ్బులు ఇచ్చే విధంగా ముందుగా వేసి మాకు మేలు చేశారు ఈ ప్రభుత్వం. మంచి ప్రభుత్వం ఇది.